జై జనసేన, జై జనసేన, జై జనసేన. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
హలో హలో, దయించి నాయకులు నాయకులందరూ వేల మీద ఉండి, అలాగే పార్లమెంట్ అధ్యక్షులు, అలాగే పార్లమెంట్ ఎమ్మెల్యే ఎంపీ అధ్యక్షులు వర్మ గారు ఎక్కడ ఒక్కసారి వెహికల్ ఆపండి. కనకరాజు గారు బండి ఎక్కుతున్నారు. కానీ కొద్దిగా మన జన సైనికులు, టీడీపీ నాయకులు కూడా అయ్యా కొద్దిగా చైతన్య రథానికి దారి ఇవ్వండి. అందరూ క్రమశిక్షణతో వెళ్ళాలి. ఈ రోజున మన ఉమ్మడి రాష్ట్రానికి మరి ముందుకు వస్తున్నారు. అందరూ దారిచ్చి సమన
బీజేపీ హైదరాబాద్ మోటార్ సైకిళ్ళు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ కూడా అంజిబాబు గారు ముందుండాలి. అంజిబాబు గారు అందుబాటులోకి వస్తుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా అంజిబాబు గారు చైతన్య రథం వస్తుంది. తోట సీతారామలక్ష్మి గారు
అమ్మా మీరు పక్క ఉండాలి కొద్దిగా.
రెండే చంద్రబాబు గారు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కూడా కలిసి కట్టుడిగా మోటార్ సైకిల్ ఎదురు వెళ్ళిపోవాలి. దయచేసి అర్థం.
జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు. అయ్యా ట్రైన్ లేపండి, ట్రైన్ లేపండి.
నలుగురు నేను, ఈయన.
ఇక్కడే అండి, ఇక్కడే తీసుకున్నాను.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ సహకారం, తెలుగుదేశం సహకారం, జనసేన సహకారంతో భీమవరం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటానికి మా వంతు మేము కృషి చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన కూడా అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని చెప్పి చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంలో ఆయన అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ దేశం చేయాలన్న ఆలోచనలో ఆయన నడుస్తున్నారు. అటువంటి ముగ్గురు కూటమితోటి ఈ భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధిలో తీసుకొస్తాకి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు భీమవరం అసెంబ్లీ నుండి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నాకు నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు స్వచ్ఛందంగా ఎవరికి వారే కార్యకర్తలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
అంజిబాబు గారు గతంలో రెండుసార్లు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంజిబాబు గారు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి పది సంవత్సరాల కాలంలో ఏ విధంగా అభివృద్ధి ఆధారంగా వివాదరహితుడిగా శాంతి భద్రతల్ని కాపాడినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఆయన సుపరిచితుడు. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున ఈ రోజున అటువంటి వ్యక్తిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంజిబాబు గారి నామినేషన్ కార్యక్రమంలో పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను కూడా పాల్గొనడం జరిగింది. మేమిద్దరం కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అంజిబాబు గారికి ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తే అన్ని ఓట్లు కూడా నాకు వచ్చేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉన్నది. అదేవిధంగా అంజిబాబు గారు శాసనసభ్యులుగా ఎన్నికయ్యాక ఆయన యొక్క అనుభవాన్ని గౌరవిస్తూ ఆయన యొక్క ఏదైతే ఆయన జీవన విధానం ఉన్నదో వివాదరహితుడిగా దాన్ని కొనసాగిస్తూ కేంద్రంలో నాకున్నటువంటి బీజేపీ పెద్దలతో ఉన్నటువంటి పరిచయాలు, అదేవిధంగా కొంతమంది కేంద్ర మంత్రులతో ఉండేటువంటి పరిచయాల ఆధారంగా అంజిబాబు గారి మార్గదర్శనంలో ఈ నియోజకవర్గంలో పనిచేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్కారం. మరి ఈరోజు భీమవరం నియోజకవర్గంలో మన ఉమ్మడి నియోజకవర్గ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ అంజిబాబు గారి నామినేషన్ అఖండ వైభవంగా మరి స్వచ్ఛందంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పాల్గొని ఇది ఒక విజయయాత్రలాగా ఇక్కడ దాకా ఆయన తీసుకొచ్చి నామినేషన్ వేయటం జరిగింది. మరి ఈరోజు భీమవరం ప్రజలు ఒక సందేశాన్ని ఇచ్చారు. అంజిబాబు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసే విధంగా నామినేషన్ జరగడం చాలా శుభ సందర్భం. అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పెద్దలు, ముఖ్యంగా పెద్దలు సారథి గారికి, రామరాజు గారికి, ఉండి ఎమ్మెల్యే రామరాజు గారికి, బీజేపీ వర్మ గారికి, తోట సీతారామకృష్ణ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, మరీ మరీ ముఖ్యంగా ప్రతి ఒక్క కార్యకర్తకి, జనసేన కార్యకర్తకి, వీర మహిళలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత వైభవంగా నామినేషన్ జరగడం చాలా ఆనందిస్తూ, రానున్న రోజుల్లో నియోజకవర్గం కూడా ఇంతే ఆనందంగా ఉండేటట్టు అంజిబాబు గారి చేతుల మీదుగా తప్పనిసరిగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముందుగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, మన భూపతి శ్రీనివాస్ వర్మ గారు నర్సాపూర్ పార్లమెంట్ అభ్యర్థి, ఆయనకి కమలం గుర్తుకి, అలాగే అంజిబాబు గారికి భీమవరం నియోజకవర్గం గ్లాస్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సింది కోరి ప్రార్థిస్తున్నాను. Thank you. జై హింద్.